సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ తెలంగాణ అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేయాలని పిలుపునిచ్చింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఆరు గ్యారంటీల అమలు అనేటువంటిది ఈనాటికి నోచుకోనటువంటి పరిస్థితి ఉన్నది. ఒక్క ఆర్టీసీ బస్సు మాత్రమే ఇవ్వడం, మిగతా ఏదన్నా ఉంటే కొన్ని రోజులు గ్యాస్ పథకం అమలు చేయడం, కొంతమందికి ఎలక్ట్రిసిటీ బిల్లు రద్దు చేయడం అనేటువంటి మినహాయించడమే తప్ప మిగతా పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేయాలని, వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేయాలని, ప్రతి మహిళకు రెండున్నర వేల రూపాయలు ఇవ్వాలనేటువంటిది, ఆటో మరియు వ్యవసాయ కూలీలకందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అంటే ఇట్లాంటి డిమాండ్స్ అన్నీ కూడా ఆరు గ్యారెంటీల్లో పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు వీటిని ఒక్క మాట మా మాత్రం మాట్లాడకుండా ఇప్పుడు తిరిగి స్థానిక సంస్థలకు ఎన్నిక వెళ్ళడానికి కూడా సిద్ధపడతా ఉన్నాడు. ఇది సరైనటువంటి విషయం కాదు. ఏదైనా ఆరు నెలలు, సంవత్సరము, సంవత్సరంన్నర టైం కావాలి, మా దగ్గర ఆర్థిక పరిస్థితి బాగలేదు అని చెప్పిన చెప్పిన ముఖ్యమంత్రి రెండు సంవత్సరాల తర్వాత కూడా దాన్ని ఊసెత్తకుండా పరిపాలన చేయడం అనేటువంటిది సమంజసమైనటువంటి విషయం కాదు. ఇది యావత్ లోకం కూడా ఆశించి, అంటే నాలుగు వేలు పెన్షన్ చేస్తామని అందరూ భావించారు. ప్రతి మహిళ రెండున్నర వేల రూపాయలు నెలకు వస్తుందనేటువంటి భావించింది. వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పి మాట ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఈ స్థితిలో ఇవన్నీ కూడా మాట ఇచ్చి తప్పుతున్నటువంటి స్థితిలో రేపు స్థానిక సంస్థలకు ఎన్నికలు ఎడుతున్నట్టు దృష్ట్యా ఈ తప్పకుండా ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్ కలెక్టరేట్ ముందు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాం. ఇప్పటికైనా ప్రభుత్వము ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.